ఆధునికమైన అభివృద్ధి బాటలో నడవాల్సిన హైదరాబాద్ను మరొకసారి చీకట్లోకి పంపేస్తున్న వైనం కనబడుతుంది. ఇకనైనా మనం ఆలోచిద్దామా? తెలంగాణలో జరుగుతున్న ఈ యొక్క నియంత పోకడను పూర్తి స్థాయిలో కూడా దుకాణం బంద్ చేద్దాం. ఇక మీరు చాలా మంది కూడా చూసే ఉంటారు. నేనేమంటున్నానంటే ఇక్కడ కనబడుతున్న YRTV Telugu news ఛానల్కి సంబంధించి ఇప్పటి వరకు తెలంగాణలో ఏం జరుగుతుంది అనేది ప్రతి అంశాన్ని కూడా చెప్పినాం, బరాబరి ముచ్చట బాజాప్తుగా చెప్పినాం. తెలంగాణలో ఒక్కొక్కడి లాగులు దడిచేలా చెప్పినాం. ఎవడైతే తొండలు దొరెత్తా అన్నాడో, ఎవడైతే పేగులు మెడలేస్తా అన్నాడో, ఎవడైతే ఇష్టానుసారంగా మాట్లాడిండో వాడి పదవి కాయిపోతున్నది. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు తీర్పు ఇయ్యబోతున్నారు. ఇక తెలంగాణలో ఎవడు ఉంటాడు, తెలంగాణలో ఎవడు పారిపోతాడు, ఎంత సంపాదించుకున్నదు అనేది కూడా మనం చూస్తాం. అందుకే నేను ఒక మాట చెప్తున్నాను తెలంగాణ బిడ్డలారా, ఇక మనం బతకాల్సింది ఎట్లా అహంకారం బలుపుతో బ్రతకాల్సిన అవసరం ఉంటుంది. ఒక్కొక్కడి ఏంది అంటే వాడి యొక్క ఇష్టారాజ్యంగా కూడా అక్రమ కేసులు బనాయించి ఎవడికి వాడు ఏ విధంగా వ్యవహరిస్తున్నాడో కూడా మనందరం చూస్తున్నాం. ఇక నుంచి అలాంటి పరిణామాలు ఉండదు. ఇక మనం ఎదురు తిరగాలి, పోరాటం చేయాలి. సై అంటే సై అనాలి, నువ్వేందిరా అంటే నువ్వేందిరా భయ్ అనేటట్టు పోరాటం చేయాలి. లేకపోతే తెలంగాణలో మన అస్తిత్వాన్ని, తెలంగాణ ఇన్నాళ్ళ మన పోరాటం దాదాపుగా 1969 నుండి తెలంగాణ ఉద్యమాన్ని మొదలు పెడితే మళ్ళీ 2001 నుండి 2014 వరకు జీవం పోసుకొని ఈ రాష్ట్రానికి ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకువచ్చిన ఏదైనా పార్టీ ఉంది అంటే ఒక రాష్ట్ర ఏర్పాటు కోసం పనిచేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అలాంటి బీఆర్ఎస్ పార్టీని ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఆదరిస్తారు. తెలంగాణ ప్రాంత బిడ్డలు ఖచ్చితంగా ఆదరించి మరొకసారి జరిగిన తప్పును ఇప్పటికే తెలుసుకున్నారు. అయ్యో అనవసరంగా మా కేసీఆర్ని గద్దె దించుకున్నామే, కేసీఆర్ ఉంటే మంచిగుండు, ఇవాళ కేసీఆర్ లేకపోతే ఎంత అన్యాయం జరుగుతున్నది అనేది కూడా ఆలోచించు. సో తెలంగాణ బిడ్డలారా, ఇక మీ ఆలోచన కరెక్టే, మీ ఆలోచన 100కు 100% కరెక్టే. ఇక మీరు చేయాల్సిందల్లా ఒకటే, పోలింగ్ బూత్కి వెళ్ళినామా, కారు మీద గుద్దినామా, పార్లమెంట్ గజ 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 వనికి తెలంగాణలో ప్రభుత్వం వస్తుంది, కేసీఆర్ అగో చూడు స్పీడ్తో వస్తుంది అనే విధంగా ఉండాలి. మీరు ఆ విధంగా పని చేస్తేనే, ఓట్ల వర్షం కురిపిస్తేనే ఈ తెలంగాణకున్న దరిద్రం, శని, అన్ని రకాలుగా వ్యాధులు అన్నీ సర్వనష్టం అయిపోతాయి. లేకపోతే తెలంగాణను ఆగం చేసే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. రైట్, ఇక నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలారా, ఇలా ప్రధానంగా కూడా చాలా అంశాలు ఉన్నాయి. మన గౌరవ కేసీఆర్ కూడా ప్రెస్ మీట్ ఉంటుంది, సో అందరూ కూడా చూడుర్రి. రైట్, ఇక నేను ఇప్పటివరకు ఏమంటున్నానంటే YRTV Telugu news channel ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. వాస్తవాలను మేము ముందు పెడుతున్నాం. సబ్స్క్రైబ్ చేసుడు ఒకటే కాదు, నాది పోరాటం మీది సాయం. 9908572666 అనే నెంబర్కు గూగుల్ పే, ఫోన్పే ఉంటుంది, మీరు సాయం చేయాలి. రైట్, ఇక ఒక ప్రధానమైన అంశం మేము దగ్గరికి వచ్చింది. ఏంది?